వెళ్ళాల్సినటువంటి ఆ ఊరికి వచ్చిన బస్సు వెళ్ళిపోయింది మూడు సార్లు, ఇంకొక గంట ఆగితే మళ్ళీ వచ్చుద్ది అని చెప్పాడు నాలుగోసారి. తప్పెవరిది? తప్పెవరిది? బస్ స్టాండ్ వాళ్ళదా, విచారణ కేంద్రం వాళ్ళదా, ఆ డ్రైవర్దా, కండక్టర్దా? తప్పెవరిది అండి? ఆ ప్రయాణం చేసేవారు, బస్సు ఎక్కడికి ప్రయాణం చేసేవాళ్ళు తప్పు. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నాం, ఏం చేస్తున్నాం, అసలు మన జీవితం ఏంటి, మన విధానం ఏంటి, మనం ఏం చేయాలి, ఏం చేస్తే గమ్యానికి చేరుకుంటామనే అసలైనటువంటి అనేక విషయాలు జాగ్రత్తగా ఆలోచించాలి. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి. మెడకాయలు పక్కకు వాల్చకండి, మెడలు పక్కకు వాల్చకండి, స్టడీగా పెట్టండి. వెరీ గుడ్, మంచిది. ఇక్కడ హిజ్కియా గురించి ఒక చక్కని మాట, వర్ధిల్లాను అని వ్రాయబడింది. ఆయన ఎలా వర్ధిల్లాడు? మా ఆ తర్వాత చుట్టాలు అడిగారంట, ఒరే నువ్వు మంచి ప్రోగ్రాం పెట్టాం కదా మేము, చక్కగా ఫంక్షన్ జరుగుతూ ఉంది, నువ్వు వస్తావని ఎదురు చూసావురా అంటే ఈయన అన్నాడంట, రావడానికి నేను ఏడు గంటలకే సిద్ధపడి వచ్చాను, కానీ నేను వెళ్ళాల్సినటువంటి గమ్యానికి చేరే బస్సు వెళ్ళిపోయినా నాకు ఆ బస్సు విషయం తెలియదు అన్నాడట. దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళాల్సినటువంటి భక్తులు ఆ విషయాలు తెలుసుకోకపోతే, ఆ విధానాలు తెలుసుకోలేకపోతే వాళ్ళు ప్రభు రాజ్యం దగ్గరకు ఎవరు చేరుకోలేమండి. చాలా జాగ్రత్తగా వినాలి. వింటే విశ్వాసం కలుగుతుంది, ఇంటే సరిచేసుకోవటం జరుగుతుంది, ఇంటే నువ్వు వెళ్ళాల్సినటువంటి ఒక గమ్యస్థానం నీకు తెలిసిపోతుంది. ఆమేన్. వర్ధిల్లడానికి ఈ రాత్రి వేళలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. దేనికండి వర్ధిల్లడానికి? ఎలా ఎలా వర్ధిల్లుతాం ఆలోచించాలి. అందరికీ ఆశే కదండి వర్ధిల్లాలని, అవునా కదా? అందరికీ ఆశే వర్ధిల్లాలని, అందరికీ ఆశే. కానీ ఆ వర్ధిల్లడానికి నేర్చుకోవాల్సిన కొన్ని విధానాలు ఉన్నాయి. నేను టెన్త్ క్లాస్ అండి, నేను ఇంటర్మీడియట్ అండి, నేను ఎంబీఏ అండి చెప్పుకుంటాం కదా. వాళ్ళు ఆ స్టేజ్కి ఎలా వెళ్ళారు? నేర్చుకుంటేనే వెళ్ళారు అక్కడికి. స్తోత్రం చెప్పు. మనం నేర్చుకునే వారికి ఉండాలి. నేర్చుకుంటేనే నువ్వు వర్ధిల్లుతావు, నేర్చుకుంటేనే దీవించబడతావు, నేర్చుకుంటేనే సరి చేసుకోగలుగుతావు, నేర్చుకుంటేనే చక్కపరుచుకోగలుగుతావు. ఈ విషయాలు మనం ఈ రాత్రి కొద్ది సమయం జాగ్రత్తగా మనం విందాం. ఇప్పుడు చదవండి దినవృత్తాంతముల రెండవ గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి. చూడగలిగిన వారు చదువచ్చిన వాళ్ళే బైబిల్ చూడండి, చదువు రాని వాళ్ళు బైబిల్ తీసి ఊరికి అటు ఇటు పేపర్లు తిప్పకండి, పేపర్లు తిప్పొద్దు, పేజీలు తిప్పొద్దు. మీ సమయం మీ మనస్సు అంతా ఇక్కడ ఉంచండి ప్రియులారా.
ఇప్పుడు చదువుదాం. హిజ్కియా యూదా దేశమంతటా ఎలాగ జరిగించాడో జాగ్రత్తలు. ఎలాగూ జరిగించను. ఏం జరిగించాడు ఆయన? మా మా వింటున్నారా? ఏం జరిగించాడు? ఇలాగు జరిగించను, తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగా, యథార్థముగా, నమ్మకముగా పని చేయుచు, అంటే దేవుని పరిచర్య చేయుచు వచ్చెను. స్తోత్రం. ఒక్క నిమిషం అక్కడ ఆగుదామండి. హిజ్కియా చేసిన విధానాలు చూస్తున్నాం మనం. ఇక్కడ నాలుగు విషయాలు మీకు చెప్పబడ్డాయి. ఒకటి, దేవునికి అనుకూలంగా, దేవుని సన్నిధికి అనుకూలంగా, దేవుని మందిరానికి అనుకూలంగా, దేవునికి అనుకూలంగా ఉన్నాడు. రెండోదంట యథార్థంగా ఉన్నాడు. ఈ దినాల్లో వర్ధిల్లలేకపోవడానికి కారణం భక్తులు వాళ్ళలో యథార్థత లేదు ప్రియులారా, యథార్థత లేదు. మూడో మాట ఏమిటంటే నమ్మకముగా. ఏంటండి ఆ నమ్మకం? మనం భక్తులమైనటువంటి మనకు నమ్మకం కలిగి ఉండాలి. మనం భక్తులమైన మనం ఎప్పుడు కూడా ఒక నమ్మకం, దేవుడు మనల్ని నమ్మాలా, మనం దేవుని నమ్మాలా? అమ్మా చాలామంది అంటారు, ఇదేంటన్నయ్యా నేను దేవుని నమ్ముకొని పది సంవత్సరాలు అయ్యింది, ఏ ఎంత నమ్ముకున్నా ఏమి నమ్ముకున్నా నాకేం ఉపయోగం లేదు. నువ్వు నమ్మితే ఉపయోగం జరగదు. ఆయన నిన్ను నమ్మాలి, నీ భక్తి నమ్మాలి, నీ విధానాన్ని, నీ యథార్థత, నీ ప్రవర్తన నమ్మాలి. దేవునికి నువ్వు నమ్మకస్తుడిగా నమ్మకంగా జీవించాలి ప్రియా సోదరి సోదరుడా. అప్పుడు నువ్వు దీవించబడతావు, వర్ధిల్లుతావు. నాలుగో మాట ఏమన్నట్టు చెప్పాడు తెలుసా అక్కడ? పని చేయుచు వచ్చెను. పని పని అంటే పరిచర్య చేయుచు వచ్చెను. ఒకసారి మనం చేతులు ఎత్తుదాం. దేవుని మందిరంలో ఊరకెత్తద్దు, ఊరకెత్తద్దు. దేవుని మందిరంలో హిజ్కియాలాగా పరిచర్య ఎంతమంది చేస్తున్నారో వాళ్ళు చేతులు ఎత్తండి, నేను చూడాలి. చూసారా మరి? అయ్యో, ఎలా వర్ధిల్లుతాం, ఎలా దీవించబడతాం, ఎలా అభివృద్ధి పరచబడతాం? హిజ్కియా ఒక భక్తుడు చేసిన విధంగా మనం చేయకపోతే, ఒక భక్తుడు నడిచిన విధంగా నడవకపోతే, ఒక భక్తుడు ఎలాగైతే ఉన్నాడో అలాగ మనం ఉండకపోతే, భక్తికి తగినటువంటి జీవితం ఉండకపోతే, భక్తికి తగిన ప్రతిఫలం మనం పొందాలి అంటే ఖచ్చితంగా ఈ నాలుగు విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. తర్వాత మరొక నాలుగు చెప్తాను. మొదటి నాలుగు ఏమిటో తెలుసా? దేవునికి, నాతో చెప్పండి మీరు, అనుకూలముగా ఉండాలి. ఏ కులం అమ్మా?
మనది ఏ కులమైనా కావచ్చు, కానీ దేవునికి మాత్రం మనం అనుకూలముగా ఉండాలి. నెంబర్ టూ, రెండవది అమ్మా, నిజంగా ఎంతమంది భక్తులకి ఈ దినాల్లో యథార్థత ఉందో ఆలోచించండి. ఈ దినాల్లో భక్తులకి ఎంతమందికి యథార్థత గల భక్తి ఉంది? సందర్భాన్ని బట్టి భక్తి, సమయాన్ని బట్టి భక్తి, అనుకూలంగా ఉంటే భక్తి, అనుకూలత లేకపోతే భక్తిహీనత. ఏమండి ఇదేనా యథార్థత అంటే? ఆర్కెస్ట్రా వాళ్ళు ఏమండి ఇదేనా యథార్థత? కాదు కదా. అయితే ఇంకొక విషయం చూడండి ప్రియమైన వాళ్ళారా, నాలుగోది మూడోది ఏంటండి? ఏంటమ్మా గట్టిగా చెప్పాలి, నాకు వినపడాలిగా. నమ్మకముగా ఉండాలి దేవునికి. ఎంతమంది ఉంటున్నావు నమ్మకంగా మనం? ఆలోచించండి ప్రియులారా, ఆలోచించండి. ఒకవేళ అలా ఇంతవరకు ఉండలేకపోతే, యథార్థంగా ఉండలేకపోతే, దేవునికి అనుకూలంగా ఉండలేకపోతే, దేవునికి నమ్మకంగా ఉండలేకపోతే, నాలుగవది ఏంటో తెలుసా? పని చేయుచు వచ్చెను, పరిచర్య చేస్తూ వచ్చాడు. ఒక్కొక్క స్థలంలోకి వెళితే పిల్లరా, ఆదివారం పరిగెత్తుకుంటూ వెళ్తారు మందిరంలోనికి. ఏ పరిచర్య చేస్తే దేనివల్ల నాకు మేలు కలుగుతుందో, దేవుని పని చేస్తే దేవుడు నన్ను వర్ధిల్ల చేస్తాడు, దేవుడు నన్ను దీవిస్తాడు, నా కుటుంబాన్ని దీవిస్తాడు, నా పిల్లల్ని దీవిస్తాడనే ఆశ భక్తుల్లో ఉండాలి, యుక్తుల్లో ఉండదు. ఎవరిలో ఉంటుంది చెప్పండి మీరు? ఎవరిలో ఉంటుంది? భక్తుల్లో మాత్రం ఉంటుంది ఆశ. వెళ్ళాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఆదివారం ఆరాధన రోజు ఖచ్చితంగా దేవుని మందిరానికి వెళ్ళి నాకు చేతైనటువంటి పరిచర్య, నేను చెయ్యాల్సినంత పరిచర్య నేను చెయ్యాలి కదా అనుకోవాలి. ప్రియమైన వాళ్ళారా, ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ప్రియా సోదరి సోదరుడా, హిజ్కియా అక్కడ మళ్ళీ ఇరవై ఒకటో వచ్చిన దగ్గరికి వెళ్దాం. అమ్మా, తన దేవుని ఆశ్రయించుటకై, అమ్మా దేవుణ్ణి ఆశ్రయించుటకై, రెండవది దేవుని మందిర విషయం అందేమి, దేవుని ధర్మశాస్త్ర విషయం అందేమి, ధర్మమంతటి మా అంతటి విషయమేమి, జాగ్రత్తగా వినాలి.